కాంగ్రెస్ మళ్ళీ గెలిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటా. ఇది ఏ బండి సంజయ్ పెద్దగా దీన్ని ఊహించో లేకపోతే నిజంగా ఆయనకు జ్యోతిష్యం ఎరుకుండో ఆస్ట్రాలజీ తెలుసుండో చెప్పలేడు. ఏ బుడపొరగా అడిగిన చెప్తారు. ఒట్టిగా యూరియా సంచుల కోసం క్యూ నిలబడ్డారు కదా, ఆ క్యూ కాడికి పోయిన ఆ క్యూను చూసిన ఏ లావు దొరుకున్న పొరగాన్ని అడిగినా ఏ ఇట్లా ఇట్లా చంపుతుర్రు ఏందివా అనవసరంగా రైతులని ప్రజలని, మళ్ళీసారి వచ్చేది లేదు పీకేది లేదని ఆ పిల్లగాడు కూడా చెప్పేస్తాడు. ఇక బండి సంజయ్ చెప్పినట్టే మనకు తెలిసి ఉండాలి. కానీ ఆయన ఏంటంటే పబ్లిక్ అంతా అనుకుంటారు కాబట్టి ఆయన అంటుండు అంతే. ఏదో ఆయన మైండ్లో ఉన్నది ఆయన ఏదో ఊహించి గొప్ప నాయకుడేం కాదు ఆయన. ఏంటంటే సరే కొంత బీజేపీ కార్యకర్తలకు ఉత్సాహం రేకెత్తిచ్చే సత్తా అయితే ఉన్నది కదా, ఒకటి ఉన్నది. ఇక అది ఇవాళ ఏ వారం అన్నా, ఇవాళ ఏందన్నా, ఇవాళ ఏ దేవుడన్నా అనుకుంటా ఎక్కడికేంచి సరే హిందుత్వాన్ని మనం ఏం తక్కువ చేస్తలేము, హిందుత్వం చాలా గొప్పది, మనదే అది, మన సనాతన ధర్మాన్ని మనం గౌరవించుకోవాలి. కానీ ఈయన విధానం, ఇప్పుడు మనం పూజలు చేసుకోమా పొద్దుగలేసి, మనం దేవుణ్ణి మొక్కమా, దేవస్థానాలకు పోతలేమా, హోమాలు చేస్తలేమా, యజ్ఞాలు చేస్తలేమా, లేకపోతే మనం సత్యనారాయణ స్వామి నోము నోముకుంటలేమా, అన్నీ చేస్తున్నాం కదా, హిందువులు అయిప్పటికే చేస్తున్నాం కదా. కానీ దాన్ని వేరే యాంగిల్లో తీసుకుపోవడాన్ని, వేరే యాంగిల్లో మాట్లాడడాన్ని కొంత ఇక విమర్శలు వచ్చినాయి. ఆ విమర్శలు నేను చెప్తా ఉన్నా. అయితే బండి సంజయ్ ముచ్చట ఏంటంటే మహేష్ గౌడ్ను చూస్తే గజని మూవీ గుర్తొస్తుంది అంటూ. యాక్చువల్గా ఆ మహేష్ గౌడ్ కూడా పెద్దగా ఏం లేదు, ఏదో అంటారు కదా, యాక్చువల్గా బలహీన వర్గాలకి వెళ్ళి వచ్చినోడు, బీసీ సామాజిక వర్గం, గౌడ సామాజిక వర్గం ఎప్పుడు రాని అవకాశం వచ్చింది. ఆయనని ఏమనద్దు అని అనిపిస్తుంది. కానీ ఆయన సోయలేని మాటలు చూస్తే ఆయనకు కూడా అప్పుడప్పుడు సురకలు అంటియాలనిపిస్తుంది. ఒకటి బనకచర్ల పూర్తి అయిపోయిందని చెప్పిండు, యాదికుందా ఎవరికైనా యాదికుందా? నేను చేసిన మన దాంట్లో వీడియో మీరు చూసి ఉండాలి. రెండవది, మొన్న ఈ మన దుద్దిల్ల శ్రీధర్ బాబు రేవంత్ రెడ్డి కలిసి అమెరికాకు పోయట, దావోస్కు పోయి వీళ్ళు తీసుకొచ్చి లక్షా డెబ్బై ఎనిమిది వేల కోట్ల రుణాన్ని తీసుకొచ్చిరని చెప్పిండు. ఆ రుణమట లక్షా డెబ్బై ఎనిమిది వేల కోట్ల రుణమట, ఆయన రుణం అని తెలుసుకున్నాడు. దాన్ని పెట్టుబడులు అంటలేడు, దాన్ని రుణం అంటుండు. ఇట్లా ఇంకా కొన్ని ఉన్నాయి. ఓటు చోరీతోనే మనోళ్ళు గెలిచిర్రు ఎనిమిది మంది ఎంపీలు అని చెప్పాడు. మరి ఓటు చోరీతో ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు గెలిస్తే మిగిలిన ఎనిమిది కాంగ్రెస్ ఎట్లా గెలిచినాయి? మరి మీరు ఓటు చోరీతో గెలి గెలిచినట్ట? మరి మొత్తం ఓటు చోరీ జరిగితే ఎక్కడెక్కడ జరిగింది, ఎట్లా జరిగింది, ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది, మరి ఇదంతా ఎవరిని బదనాం చేసే ప్రయత్నం చూడురు ఒకసారి. అందుకే వాళ్ళు ఛాలెంజ్ చేసిర్రు, మీకు దమ్ముంటే రాజీనామా చేద్దాం రండి, మళ్ళీ అందరం పోదాం ఎన్నికలకు అన్నారు. ఇక్కడ మహేష్ గౌడ్ని చూస్తే గజని మూవీ గుర్తొస్తుందని చెప్తూ కరీంనగర్లో ఒక్కో మైనారిటీ ఇంట్లో రెండు వందల ఓట్లు, ఆరు గ్యారంటీలపై జనం రాళ్లతో కొట్టే పరిస్థితి అంటూ ఇక్కడ డైరెక్ట్గా ఈయన ఏమంటున్నాడంటే ఈ ఆరు గ్యారంటీల మీద జనం రాళ్లతో రాళ్లతో కొట్టేంత పరిస్థితి లేదు, కానీ ఓటుతో మాత్రం కొడతారు. ఇప్పుడు ఇది మీరు మీ భాష అది చూసిరా, నాయకుల భాష ఇట్లా ఏడుస్తుంది, మళ్ళీ మనం అంటే నొప్పి అవుతుంది వీళ్ళకి. రాళ్లతో కొట్టే పరిస్థితి, రాళ్లతో కొట్టే పరిస్థితి కాదు, ఓటుతో కొట్టడానికి తయారున్నారు. ఇది అర్థం చేసుకోవాలి, అంతే తప్ప రాళ్లతో నేను కొట్టరు, అవసరం కూడా లేదు. ఎవంతో ఏం పంచాయతీవా, ఏదో వేసినాం అప్పుడు మేమే ఐదేళ్లకు ఉండురు పొర్రాబోయి ఏదైనా పరిపాలించురని, వాళ్ళతో అయితలేదు, చేతనైతలేదు, దద్దమ్మల్ని ఎన్నుకున్నాం, పాలిచ్చే బర్రెని విడిచిపెట్టి ఏదైనా దున్నపోతూనే ఎన్నుకున్నాం. అది ఇలా తంతుంది, ఎగిరెగిరి తంతుంది, ఏరి కోరి కోరు కొనుక్కుంటే ఎగిరెగిరి తన్నినోడు అన్నట్టు ఒక సామెత ఉన్నట్టు ఇలా వాళ్ళు ఎగిరెగిరి తంతురు. దాన్ని భరిస్తూ ఇక తుంటను కట్టుకున్నాం ఒకటి, ఏమంటారు, ఆ తుంటనైతే భరించాలి కదా, అది అయిపోయేదాకా ఆ మొద్దును మోసి ఎన్నడో ఒకనాడు దించే టైం వస్తుంది. ఆనాడు బరాబర్ దించి ఎవరిని ఎత్తుకున్నా వాళ్ళు ఎత్తుకుంటారు పబ్లిక్. సో రాళ్లతో కొట్టుడు అనేది ఆ పిచ్చి మాట, అదంతా మీరు రాజకీయంగా రెచ్చగొట్టే మాట అది. ఆయన అనేది ఏంటంటే ఇక కాంగ్రెస్ మళ్ళీ గెలిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటా, కాంగ్రెస్ నూటికి నూరు శాతం గెలవదు అని పబ్లిక్ అంటారు. ఇలా కావాలంటే మీరు గ్రామాలలో అడుగుర్రి. దీంతో పాటు కాంగ్రెస్ గెలవదు అని అంటున్న సంజయ్ ఒక్కసారి ఇదే ధైర్యంతోని, ఇదే దమ్ముతోని, ఇదే ఆలోచనతోని, ఇదే తెలివితోని బీఆర్ఎస్ గెలవదని చెప్పమను. బీఆర్ఎస్ వచ్చేసారి ఎన్నికలలో గెలవదు, అధికారంలోకి రాదు, ఒకవేళ వస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా అని చెప్పమని చెప్పుండ్రి. బండి సంజయ్ని కాదు, మీరు ఎవరినన్నా అనుమానుర్రి, అరవింద్, డీకేఆర్ నా విశ్వేశ్వర రెడ్డి, మీరు ఏ ఎంపీనైనా తీసుకోండి, రఘునందన్ రావు బీజేపీకి సంబంధించి కిషన్ రెడ్డినైనా తీసుకోరు. ఎక్కడికి వెళ్ళి ఏ నాయకుడినన్నా వచ్చే ఎన్నికలల్లా బీఆర్ఎస్ గనక అధికారంలోకి వస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా అని ఛాలెంజ్ చేసే దమ్మున్నది ఎవరికన్నా ఉన్నదా? ఆ దమ్మున్నదా? అది ఉండదు. ఎందుకంటే పబ్లిక్లో తెలిసిపోతుంది, వాళ్ళకి అర్థమవుతుంది. అందుకే కాంగ్రెస్ అంటా ఉన్నాడు కానీ బీఆర్ఎస్ అనే పరిస్థితి లేదు. ప్రతిపక్షంగా చాలా గట్టిగా ఉన్నది, వాళ్ళకి మంచి అవకాశం ఉన్నది, కష్టపడాలి, కొట్లాడాలి, ఇంకా ప్రజా ఉద్యమాలు నిర్మించాలి. కేటీఆర్ కొంత అహంకారం తగ్గించుకోవాలి, గతంలో ఉన్నట్టుగా ఉండవలసిన అవసరం లేదు. అధికారంలో ఉన్నప్పుడు చూపించిన అదేదైతే ఫకర్ అన్నారో పబ్లిక్, అది తగ్గించుకోవాలి. మనకి ఇంగ్లీష్ వచ్చినా, సబ్జెక్ట్ ఉన్నా, ఏది ఉన్నా సరే ప్రజా జీవితంలో ఉన్నప్పుడు కొంత గర్వంతో ఉండొచ్చు, దాని ఏమంటారంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఉండొచ్చు, కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ లాగా కనపడకూడదు. మొన్న జరిగిన తప్పిదం అదే. కేసీఆర్ మీద ఎలాంటి వ్యతిరేకత లేదు నిజంగా చెప్పాలంటే. ఆయన ఎవరిని కలవడు అంటే కలవకుండా పనులు అవుతున్నాయి కదా, అది ఆయన అన్నది. కానీ కేటీఆర్ అహంకారం వల్లనే అనేది ఏదైతే ఉందో దాన్ని కొంచెం తగ్గించుకుంటే నెక్స్ట్ వద్దన్నా మీకు పువ్వులలో పెట్టిస్తారు చేతి ఇట్లా అధికారంలో. ఎందుకంటే వీళ్ళకి ఇచ్చి మోసపోయారు కాబట్టి పబ్లిక్ తీసుకుపోయి మీ చేతిలో పెడతారు. దానికి ఓపిక కావాలి, సంయమనంగా ఉండాలి, ఎక్కడ తొందరపడద్దు, మీడియా హౌస్ల మీద దాడులు చేయొద్దు. నేను అట్లాంటివి కూడా చెప్తా ఉన్నా, ఎక్కడ కూడా ఎవరిని ఏమనకూడదు, రాజకీయంగా మాత్రం విమర్శలు చేయాలి. ఆ దొంగలు ఆ సన్నాసులు ఎన్ని తిట్లు తిట్టినా, ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినా భరించాలి. ఎప్పుడైనా తెలంగాణ ఉద్యమంని యాద్ చేసుకోవాలి. ఆ ఉద్యమంలో మనల్ని తిట్టిన నోర్లెన్ని, మనల్ని కొట్టిన చేతులెన్ని, మనల్ని ఇష్టం ఉన్నట్టుగా ఎట్లా పడితే అట్లా మాట్లాడిన ఆ తలకాయలెన్ని యాదుకుంటే సరిపోతుంది. ఎన్ని అవమానాలకు గురైనాం, ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నాం, ఎన్ని దాడులను చూసినాము, ఎన్ని రకాల అవస్థలు పడ్డాము, అన్నం తిన్నామా, అటుకులు బుక్కినామా, ఏం చేసినామా, ఎక్కడికెంచి ఉద్యమం కోసం మీరు ఎంత కమిట్మెంట్తోనైతే నిలబడ్డారో అందుకోసానికే మీకు అధికారం వచ్చింది. పదేళ్ల పాటు మిమ్మల్ని రాజుల్లాగా చూసిర్రు, రాజుల్లాగా తయారు చేసిర్రు, మిమ్మల్ని తీసుకుపోయి నెత్తి మీద పెట్టుకున్నారు ఈ తెలంగాణ సమాజం. అదే పని ఇప్పుడు కూడా పెట్టుకుంటారు మీ గనక ఓపిక ఉంటే, సంయమనం పాటిస్తే. అంతే తప్ప ఎక్కడ కూడా మేము ప్రతిపక్షంలో ఉన్నాం, ఏదైనా జల్లుతుంది, ఎట్లా మాట్లాడి నడుస్తుంది, ఏం దాడి చేసి నడుస్తుంది అంటే కూడా నడవది. ఖచ్చితంగా బీఆర్ఎస్కి ఇది ఒక మంచి సూచన.
పడ్డోడు ఎప్పుడు చెడ్డోడు కాదు. రాళ్ల దెబ్బలు ఎవరికి పడతాయో తెలుసు మనకి, పండ్లున్న చెట్టుకే పడతాయి. అందుకే అది ఓపికతో ఉండాలి తప్ప పాడి కౌశిక్ రెడ్డి లెక్క జగదీష్ రెడ్డి లెక్క జర్ర ఎగబడకుర్రి అనేది అది మాత్రం అక్కర్లేదు. దాని ద్వారా నష్టమవుతుంది, ఇంకా సానుభూతి తగ్గుతుంది. ఏ ఏమున్నది వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అట్లుండే లేకపోయినా గిట్లనే ఉన్నారనే మాట రాకూడదు. ఓపికతో ఉండాలి. మన దగ్గర సబ్జెక్ట్ లేక కాదు, కంటెంట్ లేక కాదు, ఆ కాంటాక్ట్స్ లేక కాదు, మీకు అన్ని రకాల ఏమంటారు కదా అస్త్రశస్త్రాలన్నీ ఉండి కూడా మన అహంకారంతో మన అతి తెలివితో మాత్రం కోల్పోవద్దు. రాష్ట్ర ప్రజల మన్ననలను మళ్ళా పొందాలంటే డెఫినెట్గా వాళ్ళ కోసం పనిచేస్తున్నట్టు కనిపించాలి, పనిచేయాలి కూడా. అంతే తప్ప మీ అధికారం కోసమో లేకపోతే మీ పదవుల కోసమో పనిచేస్తే నష్టపోయేది మీరే, మళ్ళీ అధికారంలోకి రాకుండా పోతారు, బీజేపీ ముందరకు వస్తుంది. అంతే, బీఆర్ఎస్ వెనకకైతుంది, బీజేపీ ముందరకు వస్తుంది. అది ఆలోచన చేసుకోవాలి.